హాయ్ ఫ్రెండ్స్, ఏంటి అక్క ఏదో తింటుంది అనేసి అయితే అనుకుంటారా? జ్వరం వచ్చినప్పుడు కానీ జలుబు లేచినప్పుడు కానీ నోటికి ఏం తినాలని అనిపించినప్పుడైతే ఈ కారంపొడి ట్రై చేయండి. సూపర్గా తినబుద్ధి అయితే సూపర్ టేస్టీగా అనిపిద్ది. ఇదైతే మా నాయనమ్మ చే స్పెషల్ అనుకోవచ్చు. మా నాయనమ్మ వండితే సూపర్గా ఉంటుంది. అవి ఏమేమి వేసిందంటే ఎండుమిర్చి, మన కరేపాకు, జీలకర్ర, ఎల్లిపాయ, గల్లుప్పు, దాల్చిన చెక్క ఇవన్నీ వేసైతే, ధనియాలు కూడా ఇవన్నీ వేసైతే అయితే మంచిగా దంచుకుంటుంది. మన నాయనమ్మ చేతితో దంచుకుంటే సూపర్ ఉంటుంది. అదంతా జల్లెడ పట్టుకుంటుంది. నేను అలానే ఉంచొచ్చు కదా, కొంచెం నోటికి తగులుతూ ఉంటే బాగుంటుంది అంటే అట్లా ఉంచుకోవద్దు, మోషన్స్ అవుతాయి ఏదైతే చెప్పింది మా నాయనమ్మ. ఆ వాసన చూద్దాం, వాసనకి చూద్దాం అనేసి అయితే నేను తీసుకొని స్మెల్ అయితే చూస్తున్నా. లాస్ట్లో అయితే ఎల్లిపాయ వేసుకొని మొత్తం మిక్స్ చేసుకుంది. ఉప్పు చూడమ్మా అని అయితే నాకు కొంచెం పెట్టింది. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంది ఫ్రెండ్స్. ఇంకా వేడి వేడి అన్నంలా పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని తింటే చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు సూపర్గా తింటారు. రెసిపీ నచ్చితే లైక్.
లైక్ చేయడం.